We must have that desire to come to God.
దేవుని చెంతకు రావాలనేటువంటి ఆశ మనలో ఉండాలి.
It is not so easy to come to God.
దేవుని దగ్గరికి రావటం అంటే అంత తేలికేమి కాదు.
But through Jesus Christ, it has become easy.
అయితే యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చుట ఎంతో సులభమైంది.
Jesus Christ.
తండ్రి అయిన దేవుణ్ణి చేరుకునేదానికి ఏకైక మార్గము యేసుక్రీస్తు వారు.
Jesus said, "I am the way, the truth, and the life. No man cometh unto the Father but by me."
యేసుక్రీస్తు వారు అన్నాడు కదా, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రానేరడు.
But if you meet God as a sinner, it is a terrible thing.
అయితే పాపిగా యేసుక్రీస్తు వారిని స్వీకరించకుండా దేవుని కలుసుకోవడం అంటే భయంకరమైన సంగతి.
But if you accept Christ, it is a blessed thing.
అయితే క్రీస్తు వారిని కానీ నువ్వు అంగీకరిస్తే అది ధన్యకరమైన సంగతి.
God, because He is holy, He is righteous, He is glorious, He is almighty.
ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, ఆయన మహిమాయుక్తుడు, ఆయన సర్వశక్తిమంతుడు. రోజైనా యేసుక్రీస్తు వారిని స్వీకరించు, నీ హృదయంలో చేర్చుకో, ఒక విశ్వాసిగా మారు.